హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఆహార పదార్థాల వృధాను తగ్గిద్దాము అనేటువంటిది 6వ తరగతి EVS చూస్తూ ఉన్నాము. ఈ యొక్క లక్ష్యాలు ఏంటి అంటే ఆహార పదార్థాల వృధాను తగ్గించవలసినటువంటి ఆవశ్యకతను అవగాహన చేసుకోవడము, తెలుసుకోవడము, ఆహార పదార్థాలను ఇచ్చే వనరులను సంరక్షించడము, ఆహార పదార్థాల దినుసులను ఆదా చేయడము వంటి వాటి గురించి మనం తెలుసుకోబోతున్నాము ఈ యొక్క పాఠంలో. ఇక్కడ నేపథ్యం ఏంటి అంటే ఇక్కడ వచ్చే సాధారణంగా ఇళ్లలోనూ, హోటళ్లలోనూ, రెస్టారెంట్లలోనూ, పెళ్ళిళ్ళకు, పార్టీలలో ఆహార పదార్థాలు వృధాగా పడజేయడము మనం చూస్తూ ఉంటాం. కొంతమందికి ఎక్కువ పెట్టేసుకుంటారు, కానీ దాంట్లో వచ్చేసి అది నచ్చక అది వచ్చేసి ఏం చేస్తారంటే పారవేస్తూ ఉంటారనమాట. సో వృధా చేస్తూ ఉంటారు. ఆ వృధాను మనము తగ్గించవలసినటువంటి అవసరము మనకు ఎంతైనా ఉందన్నమాట. ఎందుకంటే అవసరమైనంత మేరకే వండుకోవడము, కావలసిన మేరకు వడ్డించుకోవడము వల్ల ఈ వృధాను అరికట్టవచ్చు. మనలో ప్రతి ఒక్కరూ ప్రతి సందర్భంలో ఆహార వృధాను తగ్గించేందుకు ప్రయత్నం చేయడము చాలా అవసరం అన్నమాట. ప్రతి ఒక్కరూ వచ్చేసి కావలసినంత మేరకే వచ్చేసి వంటని వడ్డించుకోవడము, అది బాగుంటే దాన్ని వచ్చేసి తీసుకోవడము, లేదా బాగలేకపోతే దాన్ని వచ్చేసి తీసుకోకుండా, అంటే పెట్టుకునేటప్పుడే కొద్దిగా తగ్గించి పెట్టుకున్నప్పుడు మనకు వచ్చేసి వృధా అనేటువంటి తగ్గించవచ్చు. ఇక్కడ పద్ధతి ఏ విధంగా చేయాలి అంటే మీ ఇంటిలో కానీ పాఠశాలలో కానీ ఓ విందు జరిగేటువంటి ప్రదేశాన్ని కానీ ఎన్నుకోండి. మీ ఇంటిని ఎన్నుకున్నట్లయితే కనీసం 3 రోజులు మీ పరిశీలనలకు నమోదు చేయవలసి ఉంటుంది. ఇందుకు మనకు అనుకూలమైనటువంటి కొలత విధానాన్ని ఎంచుకోవాలి. అంటే ఒక చిన్న బౌల్ కానీ లేదా ముక్కలుగా అయితే ఎన్ని ముక్కలు అని పదార్థాలని బట్టి అనువైనటువంటి కొలత అనేటువంటిది కలిగినటువంటి పరికరాలను సిద్ధపరచుకోవాలి. ఎంత వేస్ట్ అవుతుంది అనేటువంటిది ఎంచుకోవడం అన్నమాట. ఈ విధంగా పట్టికని పరిశీలనను కింద పట్టికలో నమోదు చేయండి. ఇక్కడ వచ్చేసి ఎక్కడ ప్రదేశంలో ఉంది, ఆహార పదార్థం పేరేంటి, ఎంతవరకు వృధా అయింది అనేటువంటిది పెళ్ళిళ్ళ దగ్గర కానీ లేదా పార్టీల దగ్గర కానీ వెళ్ళి మనం వచ్చేసి దీన్ని నమోదు చేయవచ్చు. వృధాకు కారణాల గురించి తెలుసుకోవడానికి ఆహార పదార్థాలను ఎంత పరిమాణంలో తయారు చేశారో, సో తయారు చేసిన వారితో, నిర్ణయించినటువంటి వారితో, వడ్డించిన వారితో, ఆహార పదార్థాలు తిన్న వారితో మాట్లాడాలి, వృధాగా పడవేసిన వారితో కూడా మాట్లాడాలి. సో ఈ విధంగా వచ్చేసి ఒక పార్టీకి వెళ్ళినప్పుడు ఈ విధంగా కూడా మనం వచ్చేసి ఒక నమోదుని మనము తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా వచ్చేసి వంట చేసిన వారి దగ్గరకు వెళ్ళి, లేకపోతే ఎందువల్ల వృధా అయింది, వృధా చేసినటువంటి వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి మనం వచ్చేసి మాట్లాడితే కరెక్ట్గా ఉంటుంది. తర్వాత ముగింపు, మీరు చేసిన పరిశీలన ఆధారంగా ఏ కారణాల చేత ఆహార పదార్థాలు వృధా కాబడుతున్నాయో కారణాలను వివరిస్తూ వ్యాఖ్య అనేటువంటి రాయండి. మీరు ఓన్గా రాయండి. వృధాను అరికట్టడానికి మీ సూచనలు అలా సలహాలు తయారు చేయండి.
సరే, తదుపరి చర్యలు మనం తీసుకోవాల్సిన తదుపరి చర్యలు ఏంటి అంటే, ఆహార పదార్థాలను వృధా చేయరాదు అనేటువంటి సందేశాన్ని విరివిగా ప్రచారం చేయుటకు ప్రయత్నించడము. ఆహార పదార్థాలను వేస్ట్ చేయకూడదు అని చెప్పేసి అందరితో చెప్పడం అనమాట. హోటళ్లలో, రెస్టారెంట్లలో ఖర్చు కాకుండా, వినియోగించకుండా మిగిలిపోయినటువంటి ఆహారాన్ని తినకుండా ప్లేట్లలో వదిలివేయబడినటువంటి ఆహారాన్ని వారు ఏం చేస్తారో తెలుసుకోవాలి. ఏం చేస్తారు, వాటిని వచ్చేసి పాడవేస్తారా, ఏం చేస్తారు అనేటువంటి తెలుసుకోవాలి. ఇళ్లలో మిగిలిపోయినటువంటి ఆహారాన్ని ఏం చేస్తారో తెలుసుకోవాలి. అదేవిధంగా ఆహారము కొరత ఏర్పడితే ఏం చేస్తారో కూడా తెలుసుకోవాలి. తగ్గించవలసినటువంటి అవసరాన్ని అవగాహన చేసుకొనడము. ఈ కాలంలో ఇప్పుడు వచ్చేసి కొత్త పద్ధతి అనేటువంటిది వచ్చినది, మీకు తెలుసో తెలీదో. ఈ యొక్క ఆహారాన్ని వచ్చేసి మిగిలిపోయినటువంటి ఆహారాన్ని వచ్చేసి ఒక సోలార్ సిస్టమ్ ద్వారా వచ్చేసి కరెంట్ అనేటువంటి తయారు చేసుకోవచ్చు. ఇండ్లలోనే కరెంట్ అనేటువంటి తయారు చేసుకోవచ్చు. సో మనం ఏం చేయొచ్చు అంటే ఆ యొక్క ఆహార పదార్థాలన్నీ వచ్చేసి ఒక పెద్ద వాళ్ళే అన్నీ ఇచ్చేస్తున్నారనమాట. ఒక పెద్ద ఒక ఏమంటారు, ఒక ప్లాస్టిక్ వాటర్, మనము వాటర్ can, పెద్ద పెద్ద వాటర్ ట్యాంకులు ఉంటాయి కదా, ఆ విధంగా ఒక వాటర్ ట్యాంక్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క వాటర్ ట్యాంకులో వచ్చేసి మనం వచ్చేసి ఆహార పదార్థాలను దాంట్లో వేసేసేయాలన్నమాట. వేసిన తర్వాత ఆ యొక్క ఆహార పదార్థాలు మక్కి మనకు వచ్చేసి ఒక పక్క ఎరువుగా ఒక పక్క మనము ఉపయోగించుకోవచ్చు. ఇంకో పక్క ఏంటంటే దాంట్లో వచ్చేటువంటి నీటిని వచ్చేసి మనము దాని ద్వారా వచ్చేటువంటి నీరు వచ్చేసి, అంటే ఆ యొక్క మక్కిపోయిన తర్వాత వచ్చేటువంటి నీరుని కూడా వచ్చేసి మనము ఏం చేయొచ్చు అంటే చెట్లకు పోయవచ్చు. తర్వాత వచ్చేసి ఆ యొక్క వ్యర్థమైనటువంటి ఆహార పదార్థాల ద్వారా కూడా వచ్చేసి కరెంట్ అనేటువంటిది తయారు చేస్తున్నారు. మనకు కావలసినటువంటి కరెంటుని మనము ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, లేదా బయోగ్యాస్గా కూడా వచ్చేసి దాన్ని ఉపయోగిస్తూ ఉన్నారనమాట. ఇవన్నీ వచ్చేసి మీరు ఆన్లైన్లో కానీ చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. తర్వాత ఈ మధ్యకాలంలో కొన్ని పట్టణాల్లో, నగరాల్లో కొన్ని స్వచ్ఛంద సంస్థలు పెళ్ళిళ్ళలో వృధాగా చేసేటువంటి ఆహారాన్ని ఏం చేస్తున్నారంటే వాళ్ళు వాటిని సేకరించి అందించాలనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఏదైనా కార్యక్రమాల్లో ఆహారము మిగిలిపోతే వారు ఇచ్చినటువంటి నెంబర్కు ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి ఆహారాన్ని తీసుకొని పోయి అనాథలకు, తర్వాత వచ్చేసి చాలామంది భోజనం లేకుండా అల్లాడేటువంటి వారికి ఇలా చేయడం వల్ల అనాథలకు ఆకలి తీరుతుందని అర్థమవుతుంది. ఆహార వృధా అని వచ్చేసి అరికట్టడం అనేటువంటిది జరుగుతుందనమాట. సో ఈ విధమైనటువంటి పనులు కూడా మనము చేయవచ్చు.